Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు శుభవార్త, డిసెంబర్ నుంచి వర్తింపు. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులపై పని ఒత్తిడి, వివిధ శాఖల ఉద్యోగులు కార్యాలయాల్లోనే ఎక్కువ సమయం గడపాల్సి వస్తుండటంతో ముఖ్యమంత్రి వారి సమస్యలు పరిష్కరించాలని నిర్ణయించారు. సాయంత్రం 6 గంటల తర్వాత ఎవరు కూడా కార్యాలయాల్లో ఉండొద్దని తెలియజేశారు. అదేవిధంగా పని ఒత్తిడిలో పడి వారి యొక్క కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తుండటం, ఆరోగ్యం పాడు చేసుకుంటున్న ఉద్యోగులకు చంద్రబాబు శుభవార్త వినిపించారు. రాష్ట్రంలో ఉద్యోగులు సాయంత్రం 6 గంటల తర్వాత ఆఫీసు వదిలి ఇళ్లకు వెళ్ళిపోవాలని చంద్రబాబు నాయుడు సలహా ఇచ్చారు. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా సచివాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో చంద్రబాబు ఉద్యోగులకు ఈ సూచన చేశారు. ముఖ్యమంత్రి గారు చేసిన ఈ ప్రకటనని ఉద్యోగులంతా కూడా స్వాగతిస్తున్నారు. రాష్ట్రంలో ఉద్యోగులంతా స్మార్ట్ వర్క్ చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. ముఖ్యంగా సాయంత్రం 6 గంటల తర్వాత ఆఫీసులో ఉండొద్దని వారికి సూచించారు. అలాగే తాను కూడా 6 గంటలకే సచివాలయం నుంచి వెళ్ళిపోతానని తెలిపారు. రాత్రి పొద్దుపోయే వరకు శాఖల వారీగా సమీక్షలు చేయటం ముఖ్యమంత్రి ఉన్నతాధికారుల కోసం మిగిలిన ఉద్యోగులు కూడా సచివాలయాల్లో పడిగాపులు పడాల్సి వస్తుంది. ఉన్నతాధికారులు, మంత్రులు, ఆ స్థాయి ఉద్యోగులు వాహనాల్లో వెళ్ళిపోయిన తరువాత కింది స్థాయి ఉద్యోగులు వారి నివాసాలకు చేరుకోవడానికి నానా పాట్లు పడాల్సి వస్తుంది. ఇక వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసే ఉద్యోగులకు కూడా ఈ ఇబ్బందులు తప్పడం లేదు. కొన్ని శాఖల్లో అయితే ఉదయం వస్తే రాత్రి పొద్దుపోయిన తర్వాత కూడా వారు ఇళ్లకు చేరుకోలేని పరిస్థితి ఉంది. దీంతో ఉద్యోగులంతా కూడా హార్డ్ వర్క్ కాకుండా స్మార్ట్ వర్క్ చేయాలని వారికి చంద్రబాబు సూచించారు. గతంలో ఎక్కువ గంటలు ఆఫీసుల్లో ఉండి పనిచేసే సంస్కృతి ఉండేదని చంద్రబాబు ఉద్యోగులకు గుర్తు చేశారు. ఇప్పుడు అమల్లోకి వచ్చినటువంటి ఈ సాంకేతిక పరిజ్ఞానం వల్ల ఇప్పుడు ఉద్యోగులైతే ఎక్కువ సమయం ఆఫీసుల్లో ఉండి పనిచేయాల్సినటువంటి అవసరం లేదు అని సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు. కాబట్టి ఉద్యోగులు సాయంత్రం 6 గంటల తర్వాత ఎవరు కూడా ఆఫీసులో ఉండొద్దు అనేది ఆయన తన విధానంగా అయితే వివరించారు. ఇక రాష్ట్రంలో సచివాలయ ఉద్యోగులతో పాటుగా ఏ శాఖలో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులైనా ఎక్కువ గంటలు కష్టపడాల్సినటువంటి పని లేదన్నారు. అలాగే స్మార్ట్ వర్క్ ద్వారా మంచి ఫలితాలు సాధించవచ్చని కూడా ఉద్యోగులకు ఆయన ఈ సందర్భంగా అయితే సూచించారు. ముఖ్యమంత్రి ప్రకటనకు అనుగుణంగా ఉద్యోగుల పనివేళలపై స్పష్టమైనటువంటి ఉత్తర్వులు జారీ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది.
ముఖ్యమంత్రి ప్రకటన నేపథ్యంలో ఈ పని వేళలను ఖచ్చితంగా అమలు చేయాలని ఏపీ ఉద్యోగులంతా కూడా కోరుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగానైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉద్యోగులకి శుభవార్తను వినిపించడమైనది.